అన్నదాతకు శాపంగా ప్రభుత్వ నిర్లక్ష్యం. ఎర్రటి ఎండలో రైతుల క్యూ. రాష్ట్ర వ్యాప్తంగా విత్తనాల కొరత, అందుబాటులో ఉంచని కాంగ్రెస్ సర్కార్. అన్నదాతకు తప్పని పడిగాపులు. విత్తన మేళలో పలుచోట్ల గందరగోళం. తెలంగాణ సోనా ఆర్ఎన్ఎస్ఆర్కు డిమాండ్. విత్తనాలు దొరక్క రైతులు ఆగచాట్లు. అసెంబ్లీకి ముట్టడికి మేమొస్తాం. కేసీఆర్ మమ్మల్ని కంటి రెప్పలా కాపాడుకుంటే మాయదారి కాంగ్రెస్ వచ్చి మాకు కష్టాలు తెచ్చిపెట్టింది. సాగునీళ్ళు ఇయ్యలేదు, కరెంటు ఇయ్యలేదు, ఆఖరుకు రైతు భరోసా ఇయ్యలే. రైతుల పక్షాన మీరు పోరాడండి, మేమంతా వచ్చి అసెంబ్లీని ముట్టడిస్తాం, అందరం కలిసి ప్రభుత్వాన్ని నిలదీద్దామని మిట్టపల్లి గ్రామ హరీష్ రావుతో మిట్టపల్లి గ్రామ రైతులు అయితే ఇక్కడ చెప్తున్నట్టు చూడొచ్చు. కామారెడ్డి జిల్లా జంగంపేట మండలం ఆరకొండ సొసైటీ వద్ద జీలుగ విత్తనాల కోసం కాగితాలు క్యూ లైన్లో ఉంచి నిల్చున్న రైతులు ఒక ఫోటో చూడవచ్చు. రంగారెడ్డి జిల్లా మండలం కందవాడ గ్రామంలో రైతు వేదికలో విత్తనాల కోసం క్యూ లైన్లో రైతులు వేచి చూస్తున్నట్టు, విత్తనాల కోసం లైన్లో నిలుస్తున్నట్టు అయితే ఇంకొక వార్త చూడొచ్చు. అన్నదాతలే అక్కడ అడ్డా కూలీలు, కరెంటు నీళ్లు లేవు. రాష్ట్రంలో కుంటుపడిన వ్యవసాయం, వెక్కిరిస్తున్న కరెంటు, సాగునీటి ఇబ్బందులు, వేధిస్తున్న బ్యాంకర్లు, ఫైనాన్స్ వ్యాపారులు, ఆర్థిక అష్టదిగ్బంధంలో అన్నదాతలు, ఉపాధి కోసం తప్పని వలసలు. మాది మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం కౌడిపల్లి. మాకు 3 ఎకరాల పొలం ఉంది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యవసాయం చేసిన, ఊర్లో ఇతరుల పొలం పనులకు కూడా వెళ్ళేవాడిని. ఇప్పుడు కరెంటు నీళ్లు సరిపడా లేవు. 3 నెలల క్రితం హైదరాబాద్కి వచ్చి అడ్డా కూలిగా పనిచేస్తున్నా. మా పిల్లలు కంపెనీలో పనిచేస్తున్నారు. కొత్త ప్రభుత్వం రుణమాఫీ చేసి వ్యవసాయానికి అండగా ఉండాలి.